హాయ్ ఫ్రెండ్స్, చూడండి ducks, zoo park ducks. Ducks ఎప్పుడు చూడలే అని కాదు, చూడండి.
ఒకటే ఉంది మీ చుట్టాలే.
మీర్కంట ఏంటిరా, మీర్ క్యాట్ అంట, Meerkat.
ఐదు ఉన్నాయి, ఐదు ఉన్నాయి.
Hey hi hey hey hey
అది ఊరుకుంది అది. నేను
చూడండి
ఆల్మోస్ట్
కట్ట మీద పోతుంది అది.
ఏదిరా అది?
దానికోసమే కట్టరేసినట్టు నాకు.
తెలుగులో లేదు. ఇది ఈడ ఉంటుంది, సౌత్ అమెరికాలో ఉంటుంది. ఈడ దొరకవు, ఆడికెళ్ళి అక్కొచ్చింది
అరే అరే
ఓ అంత సీన్ లేదు.
చూడరా. ఈడు ఉంటుంది, పక్కొచ్చి.
అంతే. అబ్బా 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 పడవచ్చు. అరే వీడియోలో చూపి, అరే వీడియో చూపించిండు కదా సేమ్ ఇతను.
కొండముచ్చు. అవును,
ఓయ్ అమ్మ, ఏయ్ కడవచ్చా. ఏయ్
ఏ దాని గెలకకి వచ్చి వస్తుంది.
ఏ ఇంత దూరం ఎగరదు
బాగా తాబేలు, తాబేలు అగ్గాడ కింద తాబేలు టాటాయిస్.
తాబేళ్ళ. ఏ అదే అదే చూస్తున్నా. టోటాయిస్ వాటర్లో చేద తీరుతుంది. అగో దాని గుహ చూడండి, కొండముచ్చుల గుహలు అవి. అవి
అది ఒక అంకుల్ చూపించింది చూడు ఎదురు.
ఓ చెట్ల మీద చాలా ఉన్నాయి. ఇగో
అవునా monkeys.
Chimpanzees. Hi
ఓ chimpanzee, chimpanzee, Hi chimpanzee.
hey hey.
ఉయ్ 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 ఉయ్. రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఆడ చెట్టుకు కూడా ఉన్నాయి. అగో ఆడ కూడా ఉంది. రెండే ఉన్నాయా? అగో ఆడ మూడు ఉన్నాయి, ఇంకోటి అక్కడ పోతుంది. అగో అక్కడ పైన ఒకటి.
ఆడే పైన పైన పోతుంది. ఇగో ఇదొకటి, ఈడ ఇది బాగుంది. అటు వణుకులేదు.
చూసుకోండి చూసుకోండి కింద ఇదేందో ఉంది చూడరా.
ఇదే ఇది చూసి అదే ఇంత అవుతుంది. అవును
అరే ఇది చూడరా ఎంత పెద్ద ఉంది. ఇగో చూడరా, అరే ఇగో అగో ఇగో ఇక్కడ ఇక్కడ ఉంది.
మంకీస్ మంకీస్ వాడున్నా ఒకటి వాడు.
ట్రైన్ పోయే ప్లేస్ ఇది, సఫారీ.
ఏం దాంట్లో
ఏమున్నాయో చూద్దాం ఇక్కడ. క్రొకడైల్ సారా ఏంది, what is this? ఏ జాగ్రత్తరా, ఏంటిదిరా ఇక్కడ కానొస్తలేవు? ఏది?
అది కాదు, అది కాదు. ఎవరు క్యాట్
ఇగో
క్యాట్ Cat cat
Several cat.
Tiger సాకి దిస్తుంది. बाबा अपन खाई गया। White tiger, white tiger, Bengal white tiger.
White tiger చూడండి, ఒకటే ఉందా?
రెండు ఉన్నాయి.
ఆహా, ఆడ ఒకటి ఉందా పైన? ఆహా, కానొచ్చింది.
ఆ పైన ఏడుంది?
ఎస్ ఎస్
ఆ అగ్గో ఆడ పైన అవుతుంది. రెండు ఉన్నాయి వైట్.
చూడు,
ఒర్రినట్టు చేసింది బొమ్మ కాదు.
అగో కదిలింది కదిలింది, టైగర్ పైకి రప్పింది.
జూమ్ చేసినాడు
ఏ చూపి,
చూడు, ఇంట్లో వచ్చి చూడాలి.
ఏ చూపెట్టు, ఏ చూపెట్టు, రెడీ.
అడవి కుక్కలు చూడండి,
ఏ చూపెట్టు, నా చూపెట్టు డాడీ.
అడవి కుక్కలు. రేయ్, అడవి కుక్కలు చూడండి.
అడవి కుక్క ఫ్రెండ్స్.
జూ పార్కుల టెంపుల్, జూ పార్కుల బొంగుల చెట్లు,
బ్యామ్ బ్యామ్ బ్యాంబూ.
బ్యాంబూ, బ్యాంబూసా
బ్యాంబూస్ బ్యాంబూ ట్రీ, బ్యాంబూ ట్రీ, అది కూడా బ్యాంబూ ట్రీ.
చూడు మామ,
ఏంది?
అగో అగో
జింకలు
ఏమి
అగో ఇవన్నీ ఇక్కడ ఇక్కడ కానరావు, అక్కడ ఉన్నాయిదా, అక్కడ పోదాం. చూడండి ఫ్రెండ్స్,
అది మస్తు స్పీడ్ వస్తాయి సార్, చీత కన్నా స్పీడ్ వస్తుంది. ఆ టైగర్ కన్నా స్పీడ్ వస్తాయి.
ఇది జింకల పార్కు, అడవి కోడి, ఆస్ట్రిచా, ఆస్ట్రిచ్ చూడండి. జింకల దానిలో గ్రౌండ్లో వేసేది చాలా పెద్దగా ఉంది చూడండి.
అరే బాబు స్టేడియం ఏడొచ్చు బా.
మొత్తం జింకలు చూడండి ఎట్లున్నాయి
హాయ్, ఇగో ఈ జింకా స్టేడియం
చూడండి. అవి ఎక్కడనో ఉన్నాయి, మనం ఎట్లా ఎట్లా తీస్తున్నామో చూడండి.
ఉంది.
జూమ్ చేస్తున్నాం. ఆస్ట్రిచ్ అంట.
ఇంకెన్నో ఉన్నాయి. బా సంక్రాంతికి కోడి
రెడ్ జంగిల్
అది చూడు మామ, ఆడ ఏమేమో ఉన్నాయి.
చూస్తున్నా.
అరే ఇటు నుంచి కొన్ని కాదు బా,
కోడ్లు చూడండి, ఇవి ఈ నాటుకోడ్లు పెట్టుకొని ఏదో పేరు పెట్టారు.
ఇటు పోదురా.
అరే రే, ఇవన్నీ పక్షులకు సంబంధించిన, అక్కడి నుంచి వద్దాం. అడవి కోడ్లు పక్షులకు సంబంధించిన జాలీలు చూడండి, చాలా ఉన్నాయి. అడవికి సంబంధించిన కోడ్లు.
చూడరా అరే, ఇవి గ్రీన్ జంగిల్ బ్లో ఫ్లో అంట.
గ్రే, అది గ్రీన్ కాదు, అది
గ్రేనా? ఓకే.
గ్రే.
అరే ఎగ్స్ కూడా పెడుతున్నాయి అవి లోపల. అవేంది లోపల
ఆ గిన్నె కదా.
ఎగ్స్ కూడా పెడుతున్నాయి అవి. నడు పదండి, మూ మూ.
Jingle bell, jingle bell, jingle bell.
ఇగో ఇంకో కోడి, నాటుకోడి ఒక పెట్టని పెడతారు.
Ring method.
ఒరే ఒరే. ఏ సరిగ్గా కానొస్తలేవురా.
ఆడ ఒకటి ఉంది పెద్ద.
అవును ఏదో ఉంది. ఇగో
అది కోడి కాదు.
ఉంగరం మేడ అడవి కోడి అంటారా? అదే అదే చూసిన. బా ఇది బాగుందిరా, ఏందో కానీ
రింగు పైన, రింగు పైన ఒకటి ఉంది కోడి అంటారు.
బాగుంది చూడండి.
ఆడ ఎగురుతాయి.
అదే ఇందాక ఆడ చూసినాం చూడు, మనం చూసి దాచిపోయినాం.
సేమ్ నెమలి టైప్ నెమళ్ళు ఇవి, ఆడ నెమళ్ళు మగ నెమళ్ళు వేసారు. మొత్తం నెమళ్ళే ఇదంతా. ఇండియన్ నెమళ్ళు, Bharat మరి శ్రీలంక.
India people, India, Bangladesh and Sri Lanka దేశ బడా.
అదే ఇగో ఇవే. వైట్ది కూడా ఉంది, పదండి. కరుస్తాయి కరుస్తాయి, నడు, అట్లా వేయద్దు. వైట్ నెమలి కూడా ఉంది రా, రెండు ఉన్నాయి.
We have peacocks here.
Africa
Elephant facts, elephant zone ఇది
African ఆఫ్రికన్ మేమే.
చూడండి. మూడు ఉన్నాయి ఎలిఫెంట్స్.
మూడు
ఎంత పెద్దగా ఉన్నాయి.
మూడు పెద్ద పెద్దవి.
స్నానం చేపిస్తాను. ఇంకా రెండు చూపిస్తా చూడండి.
కూర్చోమంటే కూర్చుంటుంది అది.
చూడండి రెండు, ఇది ఒకటి, మూడు స్నానం చేపిస్తుండ ఆయన. ఎలిఫెంట్ జోన్ ఇదంతా చాలా పెద్దగా ఉంది.
అవి అవేటో కూర్చున్నాయి బాబా అసలు.
ఎందుకు కూర్చోరా?
ఇట్లా.
అది వాళ్ళు చెప్తానే ఉంటాయి. వెహికల్ సఫారీ రైడ్ వాళ్ళకు వెహికల్ అరేంజ్ చేశారు. కాకపోతే టికెట్స్.
No entry.